అసలు రాళ్ల వర్షం కురిస్తే కదా ఇదంతా డ్రామా అంటుంటే, ఇది పెద్ద డ్రామా. డ్రామా కాకపోతే ముఖ్యమంత్రి గారి మీద రాయి పడింది. ఆ రాయి వెళ్ళంట ఈయన తగిలింది కాకుండా పక్కన వచ్చి ఎల్లంపల్లి గుడ్డు కూడా పగిలిపోయిందంట. సజ్జలు చెప్పాలయ్యా, ఏం చెప్పినా ఏది చెప్పినా నమ్మారు కదా అని 5 ఏళ్ళు జనం ఇంత చెవిలో పూలు పెడతారా మీరు చెప్పండి? రాయి నిజంగానే తగిలింది ముఖ్యమంత్రి గారికి. ఆ రాయి వచ్చి పక్కన వెల్లంపల్లి తగిలి ఎల్లంపల్లి గుడ్డు పగిలిపోయింది. అంటే అంత ఫోర్స్ ఎట్ట వస్తుంది? మళ్ళీ తగిలింది ఇక్కడ, అక్కడి నుంచి ఇలా కిందకు పడుతుందా, మళ్ళీ పక్కకి డైరెక్షన్ మారుద్దా? మారిందే అనుకుందాం, గుడ్డు పగిలిపోద్దా? ఇది వైరుతో కట్టిన ఆ దండకి వేసేటప్పుడు గీసుకుంటే గాయం అయితే ఆ గాయాన్ని ఏ రకంగా మైలేజ్ పొందాలని ఆలోచించి బస్సులోకి వెళ్ళి ఒక కుట్ర చేసి ఆ కుట్రని ఈ రకంగా బయట పెడితే ఆ కుట్రలోనే ఈ వైరును చూసుకోవద్దా, అటువంటి దండ వేపిస్తామని మోగ చేత్తో గుద్దాడని అంటున్నాడు ఎవడు ఇక్కడ ఎక్కడ టీ స్టాల్ కాడ. ఆ మోగ చేత్తో గుద్దితేనే గనుగుడ్డుకు దెబ్బ తగిలింది, జగన్ గుద్దిన గుద్దులే అంటున్నారు. అది జగను ఎల్లంపల్లిలో చెప్పాలి, లేదా బస్సులో ఉన్నవాడు ఎవడని చెప్పాలి. మనకి తెలియదు కదా ఎవరు కొడితే ఎవరి దాకా గాయం అయిందో, ఇది రాయి దెబ్బో ఎయిర్ గన్ దెబ్బో అనేది కూడా వాళ్ళే బయట పెట్టాలి వాస్తవాల్ని. అసలు ముఖ్యమంత్రి గారి మీద బస్సులో ఉండంగా రాయి తగిలింది, ఆ రాయి బస్సులోనే పడద్దుగా, పని బస్సు పక్కన పడద్దుగా, ఇదిగో ఈ రాయి తగిలిందని తీసుకొచ్చి చూపించాలిగా. దాన్ని మీ టీవీ వాళ్ళు అదే పనిగా వేస్తారు గట్టగా, ఇదిగో రాయా ఇదిగో రాయి అని ఎవడు చూపించేంటి? సాక్షుల కంటే కనపడలేదు, మిగిలిన వాళ్ళు మీకు కూడా కనపడలేదా నిజంగా రాయి ఉంటే?